అందరికీ నమస్కారం. నా పేరు Bomma Yashwant, founder and M D of Healthy Living with O and chief consultant dietitian. ఇప్పుడు నేను మీతో డిస్కస్ చేయబోయే టాపిక్ వచ్చేసి జర్నీ చేసినప్పుడు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి ఆహారం తీసుకుంటే మనకు మంచిది. ఇంకోటి మనం చూస్తుంటే చాలామందికి జర్నీ చేసినప్పుడు ఎక్కడ ఎక్కువ కూడా వామిటింగ్స్ అవ్వడము, లేదంటే వామిటింగ్ సెన్సేషన్ రావడము, లేదంటే చాలామంది ఏం చేస్తున్నారంటే జర్నీ చేస్తే మేము తిన తినలేకపోతున్నాం, తింటే వామిటింగ్ అవుతుంది అనే సందేహాలు ఎక్కువగా ఉంటాయి. ఇందుకోసం అంటే మనం ఏదైతే ఆహారం తీసుకుంటామో అది ఇండైజెషన్ ఫుడ్ అయి ఉండ అయి ఉండడం వల్ల మనకు ఆ విధంగా జరుగుతుంది. ఒకటి ఆ ఆహారం ఏంటంటే ఎక్కువ కార్బోహైడ్రేట్స్, లైక్ ఇప్పుడు బియ్యం పిండివి కానీ, మైదా పిండివి కానీ, లేదంటే బేకరీ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో పిజ్జా కావచ్చు, బర్గర్స్ కావచ్చు, ఇవి ఇలాంటివి ఎక్కువ తీసుకున్నప్పుడు ఏమవుతాయంటే అవి ఫస్ట్ తీసుకున్నప్పుడు కార్బోహైడ్రేట్స్ కాకపోతే మన బాడీలోకి వెళ్ళాక అది గ్లూకోజ్గా కన్వర్ట్ అవుతుంది. ఇంకోటి అంత ఈజీగా అది డైజెషన్ అనేది కాదు. సో దానివల్ల ఏమవుతుందంటే మనకు వామిటింగ్ సెన్సేషన్ కానీ, లేదంటే వామిటింగ్ రావడము, లేదంటే గిడినెస్ రావడం, ఇవన్నీ ఎక్కువ జరుగుతుంటాయి. ఇంకోటి మరి ఇవి తీసుకోవద్దు అంటున్నాం, మళ్ళీ ఎలాంటిది తీసుకోవాలి అంటే తీసుకున్న ఆహారం కూడా ఇప్పుడు లైక్ ఇడ్లీ కానీ, లేదంటే ఇప్పుడు ప్రతి చోట్ల మనకు మిల్లెట్స్వి దొరుకుతున్నాయి, మిల్లెట్ ఇడ్లీ కానీ, లేదా రోటీస్ కానీ, చపాతీ కానీ, ఇలాంటివి ఎక్కువ తీసుకోవాలి జర్నీ టైంలో. ఇంకోటి మనం అప్పుడు ఏం చేసుకోవచ్చు అంటే కొన్ని నట్స్ కానీ, లైక్ ఆల్మండ్, బాదం, పీనట్స్, వాల్నట్స్, అక్రోట్ బాదం, ఇట్లా నట్స్లో చూసుకున్నట్టయితే, లేదంటే ఇప్పుడు మనకు స్ప్రౌట్స్ కానీ, ఇట్లా పన్నీర్ ఫ్రై కానీ ఇలాంటివి తీసుకోవడం వల్ల ఏమవుతాయంటే ప్రోటీన్తో పాటు మనకు ఫైబర్ ఇవన్నీ వెళ్తుంటాయి కాబట్టి మనకి ఈజీగా డైజెషన్ అనేది అవుతుంది. ఇంకోటి మన బాడీలో ఏదైతే అన్వాంటెడ్ ఫ్యాట్ ఉంటే కూడా అది కూడా బ్రేక్ డౌన్ కావడం జరుగుతుంది. సో ఇలాంటి ఆహారంతో పాటు ఇంకోటి ఇప్పుడు సపోజ్ మేము అవన్నీ క్యారీ చేయలేము, మాకు కన్వీనియంట్ ఉండదు అన్నప్పుడు ఫ్రూట్స్ అనేది ఎక్కడైనా అవైలబుల్గా ఉంటాయి. లైట్గా ఫుడ్ తీసుకొని మీడియం క్వాంటిటీలో రెస్ట్ ఆఫ్ the things మనం ఏం చేసుకోవచ్చు అంటే ఫ్రూట్స్ క్యారీ చేసుకోవచ్చు. లైక్ యాపిల్స్ కానీ, లైక్ కివీ కానీ, డ్రాగన్ కానీ, ప్రొమోగ్రనేట్ కానీ, ఇలా బేసిక్ నార్మల్ ఈ ఫ్రూట్స్ బే క్యారీ చేసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనకు ఆకలి అయినప్పుడు అవి తినవచ్చు. సో that మనం ఒక యాపిల్, హోల్ యాపిల్ కానీ హోల్ గ్వావా తీసుకున్నా కూడా మనకు స్టమక్ అనేది ఫుల్ అవుతుంది. సో that ఏమవుతుంది అప్పుడు ఆకలి అనేది ఎక్కువ కాదు. ఇంకోటి మనకు జీర్ణశైలి అనేది కూడా మంచిగా కావడం జరుగుతుంది. ఇంకోటి మీరు ఓన్లీ జర్నీ అప్పుడే కాదు, ఇప్పుడు కొంతమంది చూస్తుంటారు బైక్ మీద ట్రావెలింగ్ చేసిన లాంగ్గా, లేదంటే వాళ్ళు ఏమన్నా ఫుడ్ తీసుకో ఫుడ్ తిన్నాక బయలుదేరిన బైక్ మీద కావచ్చు, ఇటు బస్సు కావచ్చు, what it maybe, travel start చేశాక వాళ్ళ కొంతమందికి వామిటింగ్ సెన్సేషన్ వస్తుంది. చాలామంది అంటారు కార్లో ట్రావెల్ చేస్తుంటే నాకు ఏసీ పడక వామిటింగ్ అవుతుంటుందని. కాకపోతే దానికంటే ముందు మీరు ఏ ఫుడ్ తీసుకున్నారు అనేది కూడా చూసుకోవాలి.
ఎందుకు అంటే ఆయిల్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటే కూడా మనకు ఎక్కువ ఈ వామిటింగ్ సెన్సేషన్ లేదా ఇండైజెషన్ ఇష్యూస్ అనేది రావడం ఎక్కువ జరుగుతుంది. అదేవిధంగా ఎక్కువ తీసుకున్నట్టయితే కూడా కాన్స్టిపేషన్ అనేది కూడా వస్తుంది. కాబట్టి మనం ఏం చేసుకోవాలంటే ఏ ఆహారం ఏ ఆహారం తీసుకున్నా కూడా మీడియం క్వాంటిటీలో తీసుకోవాలి. ఇంకోటి అదేవిధంగా ఏంటంటే మనం ఇప్పుడు నేను చెప్పాను స్ప్రౌట్స్, స్ప్రౌట్స్ కూడా ఒక హండ్రెడ్ మనకు హండ్రెడ్ గ్రామ్స్ కానీ two hundred grams sprouts, hundred grams లేదా ఒక fifty grams of nuts like almond, బాదం, పీనట్స్ ఇట్లా మిక్స్డ్ కానీ, లేదంటే ఒకటి డ్రై ఫ్రూట్ లడ్డు కానీ, లైక్ ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి ఏమవుతుంది అంటే మన బాడీ కూడా హెల్తీగా ఉంటుంది. మన డైజెషన్ మన డైజెషన్ ఏదైతే ట్రాక్ ఉంటుందో లైక్ ఇన్ స్మాల్ ఇంటెస్టైన్ కానీ, లార్జ్ ఇంటెస్టైన్ కానీ, గట్ మైక్రోబియా కానీ ఇవన్నీ హ్యాపీగా ఫీల్ అవుతాయి. ఎందుకంటే మీరు హెల్తీ ఫుడ్ ఇస్తున్నారు కాబట్టి అవి కూడా మీకు ఎటువంటి హాని అనేది చేయదు. ఇంకోటి అది కూడా మేము ఎంత జర్నీ చేసినా కూడా వామిటింగ్ సెన్సేషన్ కానీ వామిటింగ్ కానీ ఇవన్నీ రాకుండా కాపాడుకోవచ్చు. అందుకే ఇలాంటి ఆహారాలు తీసుకొని ఇలాంటి జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది friends. That's it. Thank you.